బుట్టాయగూడెం మండలం నందాపురం వైఎస్ఆర్ విగ్రహం వద్ద మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు ఆదివాసీ జెండా ఎగురవేసి సోదరి సోదరిమణులకు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివాసీ గిరిజనులకి పెద్ద పండుగ రోజు అని, ఆదివాసీ గిరిజనులు అంటే నోరులేని ప్రజల్ని అభివృద్ధిలో అట్టడుగున ఉన్న మా గిరిజనులు ఆదివాసీ గిరిజనుల కోసం మాట్లాడే ఒక రోజు ఉండాలని ఆగస్టు 9వ తేదీన ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసిందని, ఆదివాసీ గిరిజనుల కోసం అభివృద్ధి కోసం సంరక్షణ కోసం ఏర్పాటు చేసుకోవాలని, భవిష్యత్ ప్రణాళిక కూడా ఏర్పాటు చేసుకోవాలని ఆదివాసీ దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగిందని, ఆదివాసీ హక్కుల చట్టాల కోసం అందరూ ఐకమత్యంగా ఉండాలని అన్నారు.
బుట్టాయిగూడెం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవాన్ని మరి ఘనంగా నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించిన మండల సర్పంచ్ సంస్థ అధ్యక్షులు బుచ్చిరాజు గారికి, జడ్పీటీసీ గారు శ్రీమతి రామతులసి గారికి, వైస్ ఎంపీపీ గారు మోహన్ రావు గారికి, ఈ వేడుకల్లో పాల్గొన్న సర్పంచులకు, ఎంపీటీసీ నమస్కారాలు. అదేవిధంగా ఆదివాసీ గిరిజన సోదరి సోదరులకి ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రపంచంలోన ఆదివాసీ గిరిజనులకి ఒక పెద్ద పండుగ రోజు. ఈరోజు ఆదివాసీ గిరిజనులు అంటే నోరులేని ప్రజలు, అభివృద్ధిలో అట్టడుగున ఉన్న వర్గాలు గిరిజనులు. ఈ ఆదివాసీ గిరిజనుల కోసం మాట్లాడే ఒక రోజు ఉండాలని ఆ రోజు ఆగస్టు 9న మరి ఐక్యరాజ్య సమితి మరి ఏర్పాటు చేసింది. ఈ రోజైనా ఆదివాసీ గిరిజనుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం మాట్లాడుకోవాలి, సమీక్షించుకోవాలి, భవిష్యత్తు ప్రణాళికలు కూడా ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఆ ఆదివాసీల యొక్క హక్కుల కోసం, వారి యొక్క చట్టాల కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఆదివాసీ గిరిజనులందరూ కూడా ఐకమత్యంతో హక్కుల పరిరక్షణ కోసం మనందరూ కూడా పోరాడాలి. మనం హక్కుల మీద, చట్టాల మీద ఆదివాసులు అవగాహన పెంచుకోవాలి. రాజ్యాంగబద్ధంగా మనకు కల్పిస్తున్న హక్కుల్ని మనకు దక్కేలాగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఈ ఆదివాసీ హక్కుల చట్టాల కోసం ఆదివాసీ గిరిజనులు నాయకులు ఎంతోమంది పోరాటం చేశారు. ఆ పోరాటంలో వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టారు. కొమరం భీము, సోయం గంగులు, అల్లూరి సీతారామరాజు గారు, ఇలాంటి మహనీయులు అందరూ కూడా మరి ఆదివాసుల హక్కుల కోసం ఆనాడు పోరాటం చేసినారు. వాళ్ళు మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని మన ఆదివాసీ హక్కుల పరిరక్షణ కోసం మనందరం కూడా కదం తొక్కాలని, పోరాటం చేయాలని మరి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఆ ఆదివాసీ నాయకులకి ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ, మరొకసారి ఈ ప్రపంచంలో ఉన్న ఆదివాసీ గిరిజన సోదర సోదరీమణులకి అందరూ కూడా మరి ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.